ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రైతు బజార్లను జిల్లా మార్కెటింగ్ అధికారిని మంగమ్మ ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రతి కొట్టుకు తిరుగుతూ రైతు బజార్ వ్యాపారం చేస్తున్న వారి లైసెన్సులు, ఆర్డర్ కాపీలు క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం రైతు బజార్ ఏర్పాటు చేసిన కూరగాయల రేటు బోర్డును పరిశీలించారు. వినియోగదారులకు రైతు బజార్లో బోర్డుపై ప్రభుత్వం నిర్ణయించిన ధర ప్రకారమే విక్రయించాలని, ఎక్కువ రేట్లు విక్రయిస్తే ఆ షాపులపై చర్యలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఎస్టేట్ అధికారి చిట్టిబాబు పాల్గొన్నారు.
కాలేదయ్యా. కొత్త పళ్ళ తెచ్చుకోండి రేపు నుంచి.
లో చలామణి అవుతుంది.
కలిగించడానికి లేదు. మేము కూడా బ్యాంక్‌లో కన్ఫర్మ్ చేసుకుంటాం.
కన్ఫర్మ్ చేసుకొని
అట్లా పర్వాలేదు, అలా అయినా చెప్పండి.
ఎందుకంటే వాళ్ళకొచ్చేదే రూపాయి లాభం.
నేను చెప్పానండి మేడం.
ఆ పది రూపాయలు పోయిందనుకో, ఆ రూపాయి పోయినట్టే.
పో మేడం గారు పోమని నేను చెప్పట్లేదు, తెలుసుకున్నాక ఈసారి చెప్పండి.
ఆ! ఆ! తెలుసుకుంటాం.
ఎందుకంటే మేము షాప్
ఒకసారి బ్యాంక్‌లో కన్ఫర్మ్ చేసుకో. ఆ! మీకు ఎక్కడైనా ఎళ్తే మీ దగ్గర పది రూపాయలు తీసుకోవట్లేదా?
ఇప్పుడు మేము స్టేట్ బ్యాంక్లో అడిగాం మేడం గారు.
తీసుకోవట్లేదు.
ఆ! వాళ్ళకి తీసుకోవట్లేదు. అదే డౌటు.
అంతే మేడం గారు, నేను అనేది చలామణిలోకి వచ్చేసింది.
లేకపోతే వాళ్ళకి బేరం రావాలనే కదా వాళ్ళు చూస్తారు.
నేను చెప్పానండి మేడం గారు, పది రూపాయల బిళ్ళ చలామణిలోకి వచ్చింది, మేము వాడుతున్నాం. అది మేము కస్టమర్కి ఇస్తే అది తీసుకొచ్చి వాళ్ళు కూరగాయలు కొనుక్కోవడానికి వస్తే వీళ్ళు ఎవరు కూడా వద్దంటున్నారు. అది దానివల్ల భయపడుతున్నాం కస్టమర్. బ్యాంక్ వాళ్ళని అడిగితే అదేం లేదు తీసుకుంటున్నాము, రిజర్వ్ బ్యాంక్ ఒప్పుకుంది తీసుకుంటున్నాం అని చెప్తున్నారు. అది మీరు తెలుసుకున్నాకే వాళ్ళకి చెప్పండి.
మీకెక్కడ తీసుకోవట్లేదు మీ దగ్గర?
ఇక్కడ మామూలు ఒకళ్ళు వచ్చి తీసుకున్నా కానీ వేరే వాడికి ఇస్తుంటే చెల్లట్లేదు అంటున్నారు.
మీరు బ్యాంకు లేదు కదా, మామూలుగా ఇప్పుడు మీరు మీరు ఇస్తారు.